మీరు క్యాష్ తీసుకుని బ్యాంక్ వెళ్తే, ఒకవేళ మీ దగ్గర పాన్ కార్డ్ లేదనుకుంటే కనుక మ్యాక్సిమం ఎంత క్యాష్ బ్యాంక్లో డిపాజిట్ చేయగలరు?
ఓకే. ఆ! Okay. 50,000. 50,000.
Very good, correct answer. 50,000. 50 దాటితే కనుక మీరు పాన్ కార్డ్ ఇవ్వాల్సి వస్తుంది.
PAN card use చేయాలి. ఓకే.
ఒకవేళ పాన్ కార్డ్ ఉంది అనుకుందాం, మ్యాక్సిమం ఎంత డిపాజిట్ చేయగలుగుతారు ఒక రోజులో?
ఆ! ఆప్షన్స్ ఇస్తారా?
2 lakhs, 5 lakhs, 10 lakhs.
5 lakhs.
It is 2 lakhs. అంటే 2 lakhs దాటి చేయకూడదని కాదు, చేయొచ్చు, కానీ అది ఇన్కమ్ ట్యాక్స్ దృష్టికి వెళ్తుంది.
ఓకే.
దానికి మనం సోర్స్ అనగా ఎక్కడి నుంచి ఆ డబ్బులు వచ్చాయనేది జస్టిఫికేషన్ ఇచ్చుకోవాల్సి వస్తుంది.
ఓకే.
సో 2 lakhs వరకు వాళ్ళు కూడా ఎవరికి ఇన్కమ్ ట్యాక్స్ రిపోర్ట్ చేయరు. ఓకే, సో ఇదే విధంగా మీరు 1 ఇయర్లో మ్యాక్సిమం ఎంత క్యాష్ బ్యాంక్లో డిపాజిట్ చేసుకోగలుగుతారు?
హ్మ్. హ్మ్. ఆప్షన్స్ ఏమన్నా ఉన్నాయా?
5 lakhs, 10 lakhs, 20 lakhs.
10 lakhs.
Correct, good job, 10 lakhs. ఒకవేళ మీరు ఈ లిమిట్స్ దాటి మీరు పంపించారు, లేదంటే మీరు ఏదైనా blackmoney ఉందనుకుందాం, ఇన్కమ్ ట్యాక్స్ దృష్టికి వెళ్ళింది, మ్యాక్సిమం blackmoney విషయంలో మీకు ఎంతవరకు జైలు పడవచ్చు ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే కనుక?
ఓకే. దీనికి కూడా ఆప్షన్స్ ఇస్తారా?
5 years, 10 years, 15 years.
ఆ! నేను అంత అమౌంట్ అంత టైమ్ పీరియడ్ ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
Accept చేయలేదా?
ఆ! 5 years.
It is 10 years.
Oh!
10 years వరకు మ్యాక్స్ పడే అవకాశం ఉంది.
అది షాకింగ్ అయిన విషయం.
గుడ్ జాబ్ అండి.